Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన ఫ్యాన్స్తో పాటు ప్రతి ఒక్క తెలుగు సినీ ప్రేమికుడు సైతం చిరంజీవి గారు నటిస్తున్న లేటెస్ట్ సినిమా విశ్వంబర సినిమా సంక్రాంతికి వస్తుందని చాలా ఆసక్తిగా ఎదురు చూశారు. సంక్రాంతికి విశ్వంబర సినిమాతో పాటు మరికొన్ని సినిమాలు సైతం వస్తున్న నేపథ్యంలో కేవలం చిరంజీవి గారి సినిమాకే హైప్ ఉందనే వార్తలు ప్రచారం కూడా జరిగింది. సంక్రాంతి బరి నుంచి తప్పుకున్న విశ్వంబర సినిమాను సమ్మర్ కానుకగా విడుదల చేయబోతున్నట్లు వార్తలు వచ్చాయి. సమ్మర్లో ఎప్పుడు సినిమా విడుదలవుతుందంటూ రిలీజ్ డేట్ కోసం ఫ్యాన్స్తో పాటు అంతా ఆసక్తికరంగా ఎదురు చూశారు. ఎదురు చూపులకు తెరదించుతూ రిలీజ్ డేట్ వచ్చేసింది. మే తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నట్లు అధికారికంగా ప్రకటన రాబోతోంది. టీజర్ విడుదల తర్వాత సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకేలా పెరుగుతాయి అంటూ యూనిట్ సభ్యులు చెబుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే తన కెరీర్లో నూట యాభై ఏడు సినిమాతో ఫుల్ బిజీ కానున్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ mega one fifty seven మూవీలో ఒక టాలీవుడ్ సీనియర్ హీరో నటింపజేయనున్నారట. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం నటసింహం నందమూరి బాలకృష్ణ గారు మెగాస్టార్ చిరంజీవి గారి నూట యాభై ఏడు సినిమాలో ఒక క్యామియో రోల్లో నటించనున్నారట. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుండగా ఈ న్యూస్ ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలో తెగ వైరల్గా మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు నందమూరి నరసింహం బాలకృష్ణ గారు కూడా వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం విదితమే.